హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున వినాయకుడికి ఎంతో ఇష్టమైన రకరకాల లడ్డూలను మనం నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా, వాటిలో సున్నుండలు ఒకటి. ఇవి పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టం, అలానే చాలా హెల్దీ కూడా. వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. దానికోసం ముందుగా మినపప్పును వేయించుకోవాలి. మినప సున్నుండల్లో మనము జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడతాము. అవి మినపప్పు, అలానే బెల్లం, తర్వాత నెయ్యి. ఇవి మాత్రం ఉంటే మనకు మినప సున్నుండలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మినప సున్నుండలు ఇంకా హెల్దీ వర్షన్లో కావాలి అనుకుంటే పొట్టు మినపప్పు తీసుకోవాలి. వీటికి కొలతలు ఎలా తీసుకోవాలి అంటే, మినపప్పుని నేను ఇక్కడ నాలుగు కప్పులు తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం కూడా నాలుగు కప్పులు తీసుకోవాలి. బెల్లంని బాగా దంచి పొడిలాగా చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మినపప్పు ఇలా వేయించుకోవాలి. సిమ్లో ఉంచి దోరగా వేయించుకోవాలి. ఇది వేయించడానికి నాకు సుమారుగా ఇరవై ఐదు నిమిషాల పాటు పట్టింది. ఇలా వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి.
ఉద్దిపప్పులో మనకి ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఈ మినరల్స్ చాలా రిచ్గా ఉంటాయి. ఇవి రెగ్యులర్గా తీసుకుంటే మనకి ఎముకల బలానికి అలాగే గుండెకి చాలా మంచిది. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చక్కగా వీటిని తీసుకోవచ్చు.
ఇక ఇప్పుడు ఉద్దిపప్పుని మనం మిక్సీకి వేసుకొని పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ని ఒకసారి జల్లించుకొని వచ్చిన వేస్టేజ్ని కూడా మరొకసారి మిక్సీకి వేసుకొని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు కప్పుల దాకా తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ బెల్లంని దంచాను కాబట్టి అలా కొద్దిగా హార్డ్గా ఉంది. దీన్నంతా బాగా కలుపుకొని మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇలా బెల్లము ఉద్దిపప్పు రెండు కలిపి ఇలా మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. దీనికి నెయ్యి కొలత అంటూ ఏం లేదండి. నెయ్యి బాగా వేడిగా ఉండాలి. నెయ్యి వేడిగా ఉంటేనే మనకి సున్నుండలు చేయడానికి వస్తుంది. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి బాగా వేడిగా ఉండాలి, అది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఇలా సున్నుండలు చేయడానికి వచ్చేటట్లు చూసుకొని ఇలా సున్నుండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి మొత్తం పిండిలోకి ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. అవసరమైతే నెయ్యిని మధ్యలో మరొకసారి వేడి చేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలను చేసుకోవాలి. ఇలా మొత్తం సున్నుండల్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే హెల్దీ సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తయారు చేసుకొని ఆ బొజ్జ గణపయ్యకు నైవేద్యంగా సమర్పించండి. అలానే ఆయన అనుగ్రహాన్ని పొందండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy sunny vlogs. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for your time.